ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజు యాభై యాభై సంవత్సరంలో పడింది. ఆయన ఈరోజు ఇంత ఘనంగా ఈ పుట్టినరోజును స్టేట్ వైడ్ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు కానీ, అలాగే సినిమాలో ప్రతి సినిమాలోనూ ఏదో ఒక నీతి ఉంటుంది, మో మోరల్ వాల్యూస్ ఉంటుంది, ఇలా చేస్తూ పోతున్నాడు.
జై బాబు.
అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న మహేష్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పలమనేరులో అభిమానులు ఇదే విధంగా బాగా కోఆపరేషన్గా ఉండి ఇంకా మరెన్నో చేయాలని.
ఇంకొక ఐదు వేల మంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాం.
మేము ఇంత ఘనంగా చేయడానికి ముఖ్య కారణం మా సీనియర్ మహేష్ బాబు అభిమాన అధ్యక్షులు రమణన్న గారికి, తన తర్వాత మహేష్ అన్న గారికి. వీళ్ళిద్దరూ ముందుండి మీరు అది చేయండి, నేను ప్రోత్సహించకపోతే మేము ఇలా ఉండేవాళ్ళం కాదు. సో ఫస్ట్ రమణన్నకి thanks చెప్పాలి. Thanks Ramananna, మీ సపోర్ట్ ఉన్నందుకు. Thanks Mahesh అన్న. అండ్ ఆల్సో ఈరోజు మీకు
సార్ ఘట్టమనేని శివరామకృష్ణం నాయుడు ముప్పై సంవత్సరాల్లో మూడు వందల సినిమాలు తీసిన ఏకైక వీరుడు. ఒక్క సంవత్సరంలో పద్దెనిమిది సినిమాలు రిలీజ్ చేసిన ఏకైక సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక్కరే. కృష్ణ డైలాగ్: శాశ్మే నా ఊపిరి, ప్రజలంటే నా గుండె, చట్టానికి దొరకకుండా న్యాయానికి చిక్కకుండా ఒసే రాములమ్మ చట్టానికి లొంగిపోవాలి. ఓకే,
ఈరోజు యాభై సంవత్సరంలో పడిన దానివల్ల మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా భోజన కార్యక్రమం పద్మశ్రీ థియేటర్ దగ్గర జరుపుతున్నాము.
జై బాబు, జై జై బాబు, జై బాబు,
జై బాబు, జై బాబు,
జై జై బాబు, జై జై బాబు.
హరి thanks పిల్లల దగ్గర మళ్ళీ ఇచ్చారు.
నాలుగు జై జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు.
జై బాబు,
Twinkle twinkle little star, Mahesh Babu super star. Twinkle twinkle little star, Mahesh Babu super star. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు. జై బాబు బాబు, ఇలా మీద ఊపు, జై బాబు బాబు. ఇంకో నాలుగు వేల చిన్న పిల్లలు ప్రాణాలు. హ్యాపీ బర్త్డే మహేష్ బాబు. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు,
ఉన్నా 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 ఉన్నా
ఇక పెట్టన్నా.
చూడు.
జై బాబును.
ఈ పాప హైట్ సరిపోతుందా?
ఉన్నాయి రెండు అట్లేదు అట్లేదు.
మీకే సార్.
వాళ్ళకే పెట్టాల్సింది. చేయి పెట్టారు, చేయి పట్టిరా.
నీకు ఈసారి ఉండు.
రోహిత్ చేపట్టు.
కొంచెం thanks బా,
నా ఒకరొకరికి పెట్టుకోండి, ఒకరే అందరు ఒకరొకరు మార్చి మార్చి పెట్టండి.
వద్దు తిను బా.
వద్దు, నువ్వు ఫ్లాగ్ ఎత్తుకోకూడదు ఇప్పుడు వీడియో చేస్తాను, ఫ్లాగ్ ఎత్తుకోకూడదు.
మణిబాబు thanks బా, బాగా చేయించినావు. మనీళ్ళు చాలా హరీష్. ఇక్కడ చేసిన మహేష్ బాబు అభిమానులకు మరియు ఇతర అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ చిత్తూరు జిల్లా కన్వీనర్ కేవి రమణ మాట్లాడము. ఈరోజు మహేష్ బాబు పుట్టినరోజు యాభై యాభై సంవత్సరంలో పడింది. ఆయన ఈరోజు ఇంత ఘనంగా ఈ పుట్టినరోజును స్టేట్ వైడ్ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన చిన్నపిల్లల గుండె ఆపరేషన్లు కానీ, అలాగే సినిమాలో ప్రతి సినిమాలోనూ ఏదో ఒక నీతి ఉంటుంది, మో మోరల్ వాల్యూస్ ఉంటుంది.
జై బాబు.
ఇలా చేస్తూ పోతున్నాడు. ఆయనకి ప్రతి ఒక్కరి ఆదరాభిమానాలు ఉండాలి. ఎందుకంటే ఈరోజు నాలుగు వేల ఆపరేషన్లు అంటే ఆషామాషి కాదు. దాదాపు ఒకటో పుట్టిన ఒకటో సంవత్సరం నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్న పిల్లలకి ఎవరైనా నాకు గుండె ఆపరేషన్, నాకు గుండె వీక్గా ఉంది అంటే దానికోసం ఆయన ఈరోజు నాలుగు వేల మంది ఆపరేషన్లు చేశాడు. అది ఆషామాషిగా కాదు. దయచేసి ఆయనకి ఎప్పుడు నిండు నిండు ఆరో ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఆ దేవదేవుడు అరి అలాగే ప్రజల ఆశీర్వాదం ఎప్పుడూ మహేష్ పైన ఉండాలని, ఇతర అభిమానులు కూడా మహేష్ని అభిమానించాలని కోరుకుంటూ ఈరోజు మేము పద్మశ్రీ థియేటర్ దగ్గర అన్నదాన కార్యక్రమము, సాయంత్రం ఐదు గంటలకు కేక్ కటింగు, అలాగే ఆరు గంటలకి డ్రమ్స్ ప్రోగ్రాము, అలాగే మూవీకి పోవడము జరుగుతుంది. ఈ పలమనేరులో ఈరోజు మేము చాలా ఘనంగా మహేష్ బాబు జన్మదినాన్ని జరుపుకుంటున్నాము. అలాగే మీడియా మిత్రులకి, ప్రింట్ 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 ఎలక్ట్రానిక్ వాళ్ళకి, అలాగే థియేటర్ యాజమాన్యానికి, థియేటర్లో వర్క్ చేస్తున్న సిబ్బందికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతూ జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. ఈరోజు మహేష్ అభిమానిగా ఉండామంటే చాలా గర్వకారణంగా కూడా ఉంది. ఎందుకంటే ఆయన చేస్తున్న మంచి పనులను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు ఏదో సేవా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కరూ అలాగే డిసిప్లైన్గా ప్రతి ఒక్క తల్లిదండ్రుల బిడ్డలు బాగా చదివి అభివృద్ధిలోకి వస్తూ వారు కూడా సేవా కార్యక్రమాలు చేయాలని, మంచి స్థితికి ఎదగాలని మహేష్ బాబు అభిమానిగా కోరుకుంటూ జై బాబు, జై బాబు,
ఈరోజు యాభై సంవత్సరంలో అడుగు పెట్టిన మహేష్ బాబుకి మొట్టమొదటిగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసినటువంటి electronic and print and media వారికి ఫస్ట్ మా శుభా సారీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు మేము ఇలా చేయడానికి ముఖ్య కారణం రమణన్న సీనియర్ అధ్యక్షులు, ఆయన తర్వాత మహేష్ అన్న, వీళ్ళిద్దరి వల్ల మేము ఈరోజు ఇలా చేసుకుంటున్నాము. ఇంకా మహేష్ బాబు విషయానికి వస్తే తెలుగులోనే కాదు ప్రపంచంలో ఏ హీరో అయినా సరే తన సొంత డబ్బుతో నాలుగు వేల ఐదు వందల చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేసిన ఏ ఒక్క హీరో అయినా లేడు. సో అది చేసిన ఒకే ఒక్క హీరో మన తెలుగులో సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. సో అలాంటి హీరోకి మేము అభినా అభిమానులు అవ్వడం అనేది ఏ జన్మలో చేసుకున్న అదృష్టమో తెలియదు, కానీ మేము చాలా గర్వపడుతున్నాము. ఓన్లీ అదొకటే కాదు, సొంత డబ్బుతో రెండు విలేజ్లను దత్తత తీసుకున్న ఏకైక హీరో తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒకే ఒకే ఒక మహేష్ బాబు. అదే కాకుండా వృద్ధులు ఓల్డ్ ఏజ్ హోమ్స్లో సఫర్ అవుతున్నారని చెప్పి వాళ్ళ కోసం తన యాడ్స్లో వచ్చే ముప్పై శాతం అమౌంట్ని చారిటీస్ ఫండ్స్కి రాహించిన ఏకైక హీరో మహేష్ బాబు. అలాంటి హీరోకి అభిమానం అవడం చాలా అదృష్టంగా ఉన్నాం.
టీ షర్టా ఉంది ఉంది.
ఫైనల్గా ఒకే ఒక మాట చెప్తున్నామండి, మహేష్ బాబుకి తండ్రి లేడు, అన్న లేడు, అతనికి ఇష్టమైన వాళ్ళందరూ కోల్పోయారు.
X double X L double X వచ్చి
అతనుకున్న ఒకే ఒక ఆస్తి ఏమన్నా ఉంది అంటే అది ఒక్క అభిమానులు మాత్రమే.
డబుల్ ఎక్స్ఎల్
సో ఫైనల్గా చెప్పేది ఏంటంటే మహేష్ బాబుకి మేము ఉన్నాం. ఇలాంటి ఇప్పుడు దాకా నాలుగు వేల ఐదు వందల మంది ఆపరేషన్ చేయించాడు. ఆయన ఇలాగ ఇంకో వందేళ్ళు సుఖ సంతోషంతో ఆరోగ్యంగా ఉండి ఇంకో ఐదు వేల మందికి చిన్నపిల్లలకి గుండె ఆపరేషన్ చేయించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై బాబు.
జై జై. Evening celebrations.
Okay, ఈరోజు మేము ఇంత ఘనంగా చేయడానికి ముఖ్య కారణం మా సీనియర్ మహేష్ బాబు అభిమాన అధ్యక్షులు రమణన్న గారికి, తన తర్వాత మహేష్ అన్న గారికి, వీళ్ళిద్దరూ ముందుండి మీరు అది చేయండి అని ప్రోత్సహించకపోతే మేము ఈరోజు ఇలా ఉండేవాళ్ళం కాదు. సో ఫస్ట్ రమణన్నకి thanks చెప్పాలి. Thanks Ramananna, మీ సపోర్ట్ ఉన్నందుకు. Thanks Mahesh అన్న. అండ్ ఆల్సో ఈరోజు మీకు ఇంకొక విషయం చెప్తున్నాను, ఈవినింగ్ ఫోర్కి ఫోర్ థర్టీకి రమణన్నకి మహేష్ అన్నకి శాలువాతో సన్మానం ఉంది. సో మీరు అందరూ వచ్చి దాన్ని సౌప్రదం చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
సూపర్ స్టార్ ఘట్టమనేని శివరామకృష్ణం నాయుడు ముప్పై సంవత్సరాల్లో మూడు వందల సినిమాలు తీసిన ఏకైక వీరుడు. ఒక్క సంవత్సరంలో పద్దెనిమిది సినిమాలు రిలీజ్ చేసిన ఏకైక సూపర్ స్టార్ కృష్ణ గారు ఒక్కరే. Alluri Sitaramaraju first colour and తెలుగులో కలర్ స్కోప్ సినిమా కనిపెట్టి మొత్తం సినిమా తీసింది సూపర్ స్టారు. ఎన్టీ రామారావు గారు అల్లూరి సీతారామరాజు తీస్తే కూడా ముందుండి నడిపించి ఆయన కంటే ముందుగా సినిమా రిలీజ్ చేసిన వ్యక్తి సూపర్ స్టార్ కృష్ణ. బాలకృష్ణ సామ్రాట్ సినిమా తీస్తే రమేష్ బాబు సామ్రాట్ తీసా, కానీ బాలకృష్ణ వాళ్ళు కేసు పెడితే మేము కేసు పెట్టుకొని వాళ్ళు సా సామ్రాట్ అని మార్చుకుండి, కానీ మేము ఇంతవరకు మార్చలేదు. అదే సామ్రాట్, అది అదే నెంబర్ వన్ అనేది సూపర్ స్టార్ కృష్ణ. ఆ నెంబర్ వన్ తర్వాతే ఇప్పుడు వచ్చిన సూపర్ స్టార్ మహేష్ బాబు.
అన్నదానం అనేది చాలా గొప్పది. అన్నదానం కంటే మించినది ప్రాణదానం. ఆ ప్రాణదానం నాలుగు వందల మందికి ప్రాణదానం చేసిన ఏకైక వీరుడే మన సూపర్ స్టార్ గుంటూరు కారం మహేష్ బాబు. బి శ్రీనివాస్, కలవటూర్. కృష్ణ డైలాగ్. శాష్మి నా ఊపిరి, ప్రజలంటే నా గుండె, చట్టానికి దొరకకుండా న్యాయానికి చిక్కకుండా ఒసే రాములమ్మ చట్టానికి లొంగిపోవాలి. ఓకే,
షార్ట్గానే ఉంటుంది. నలభై తొమ్మిది వసంతాలు పూర్తి చేసుకుని ఫిఫ్టీ ఫిఫ్టీ ఇయర్లోకి అడుగు పెడుతున్న మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి హ్యాపీ బర్త్డే. ఇలాంటి పుట్టినరోజు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఇంకొక ఐదు వేల మంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడాలని కోరుకుంటున్నాం.
మహేష్ బాబు యాభై జన్మదిన శుభాకాంక్షలకు విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి, మహేష్ బాబు పలమనేరు అభిమానులకు, అదేవిధంగా స్టేట్ వైడ్ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్న మహేష్ బాబు అభిమానుల ఆదర అభిమానాలు ఇంకా మరెన్నో గొప్పగా జరుపుకోవాలని, ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఎల్లవేళ మహేష్ బాబుకి ఆ దేవదేవుడు చల్లగా చూడాలని, నాలుగు వేల ఐదు వందల గుండె ఆపరేషన్లు చేయటం అనేది ఆషామాషా విషయం కాదు. అదేవిధంగా ఆ సేవా కార్యక్రమాలే కాకుండా మరియు మిగతా వాటిల్లో కూడా ముందుకెళ్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్న మహేష్ బాబు గారికి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, పలమనేరులో అభిమానులు ఇదే విధంగా బాగా కోఆపరేషన్గా ఉండి ఇంకా మరెన్నో ఇది చేయాలని, అదేవిధంగా ఇంతకు ముందు కూడా నేను రమణ సార్ డిస్కస్ చేసుకొని బాగా గ్రూప్ డిస్కషన్ లేకోకుండా పలమనేరులో అంతా స్టేట్ వైడ్ పలమనేరు అంటే ఒక ఇదిగా ఉండట్టు అందరూ ఇది చేసుకొని ముందుకు పోవాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను.
Very good.
అందరికీ నమస్కారము. ఈరోజు స్టేట్ వైజ్గా మహేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నారు మా అభిమానులంతా కూడా స్టేట్ వైజ్గా. ఎందుకంటే ఆయన చేసిండే కార్యక్రమాలు ఎట్లాంటివంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ గుండె జబ్బులు వస్తే దగ్గరుండి ఆయన ఫోన్ నెంబర్ ఇచ్చి అందరూ కూడా ఆరోగ్యం గురించి మాట్లాడి ఆపరేషన్ చేయించి మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు. కాబట్టి ఇలాంటి హీరోయిన్ను మనము ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనము జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అభిమానులు ఈ మన జిల్లాలో ఉండే ఇక్కడ పలమనేరులో వెంకటరమణ గారు దగ్గరుండి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ మనం మహేష్ బాబు అభిమానులంతా కలిపి కలుపు కట్టుకొని ఒకే ఒగ్గట్టుగా ఉండి అందరినీ కూడా ఈరోజు మన పలమనేరు పద్మశ్రీ టాకీస్ దగ్గర ఈరోజు మనము మహేష్ బాబు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ అన్నదాన కార్యక్రమం మరియు సాయంత్రము కేక్ కట్ చేస్తారు. సాయంత్రం అదేవిధంగా ఊరేగింపు ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ అభిమానులు వచ్చి పాల్గొనాల్సిందిగా కోరుతున్నాను.
జై బాబు, జై బాబు, జై బాబు.
ఈరోజు యాభై సంవత్సరంలో పడిన దానివల్ల మహేష్ బాబు గారి బర్త్డే సందర్భంగా భోజన కార్యక్రమం పద్మశ్రీ థియేటర్ దగ్గర జరుపుతున్నాము. దానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ అన్నదాన కార్యక్రమము స్టార్ట్ చేస్తున్నాము.
ఇక్కడ బాబు.
ఉన్నా.
పోదాం పోదాం, ఇంకా పట్టు పట్టు.
తిని తింటురా అట్లా పొన్ను. రండినా రండి, మహేష్ బాబు బర్త్డే ఈరోజు, అందరూ వచ్చి చల్లగా భోజనం చేసుకోండి. ముని.
హ్యాపీ బర్త్డే మహేష్ బాబు. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, బాబులకే బాబు, బాబులకే బాబు, జై బాబు, జై జై బాబు.
అయిపోయింది.
ఇస్తాను నాన్న, ఇస్తాను.
ఇక పెట్టన్నా.
చూడు.
జై బాబును.
ఈ పాప హైట్ సరిపోతుందా?
ఉన్నారు ఉన్నారు, అట్లేదు అట్లేదు.
మీకే ఇస్తారు.
వాళ్ళకే పెట్టాల్సింది. చేయి పెట్టారు, చేయి పట్టి.
నీకు హుషారుండు.
రోహిత్, చేపట్టు.